హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ప్రాన్స్ తందూరి ఫ్రై చేసుకుందామండి. అవసరమైనవి రొయ్యలు శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి మనం ఆయిల్ వేసుకుని కొద్దిగా అందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పెరుగు, కొద్దిగా మనకి పుదీనా ఆకు పొడి చేసి ఉన్నది. ఇదంతా మనం వేళ్ళతో ఎలాగ నీట్గా ఈ మసాలా అంతా కలిసేలాగా మనం ఇలాగ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకుని మసాలా అంతా పట్టించే విధంగా మనం కలుపుకోవాలి. రొయ్యలన్నిటికి ఇలాగా మసాలా పట్టించాలి. శుభ్రంగా మసాలా అంతా రొయ్యలకు పట్టేలాగా మనం కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకుని అందులో సరిపడా ఆయిల్ వేసుకుని ఒక్కొక్కటిగా రొయ్యలు ఇవన్నీ మనం ప్యాన్లో వేసుకోవాలి ఫ్రై చేసుకోవడానికి. ఇలా రొయ్యలంతా పెట్టి యువతలకి అవతలకి తిప్పుకుంటూ ఉండాలి, ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత సన్నగా చీరిన పచ్చిమిర్చి కూడా మనం వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని మనం రొయ్యలను అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా సోంపు వేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే మనకి ప్రాన్స్ తందూరి ఫ్రై రెడీ.